జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై. జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై. రామయ్య ఎదలో రాగాల మాలై, రామయ్య ఎదలో రాగాల మాలై, పాడాలి నేను పాటనై. జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై. నువ్వక్కడ నేనిక్కడ, పాటిక్కడ పలుకక్కడ, మనిషిక్కడ మనసక్కడ ఎన్నాళ్ళైనా నీ ఊసులనే నా ఆశలుగా, నా ఊహలనే నీ బాసలుగా అనుకొంటిని కలగంటిని నే వెర్రిగా. నే కన్న కలలు నీ కళ్ళతోనే, నాకున్న తావు నీ గుండెలోనే, కాదన్న నాడు నేనే లేను. జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై. నా వయసొక వాగైనది, నా వలపొక వరదైనది, నా మనసొక నావైనది. ఆ ఎల్లువలో ఈ ఎల్లువలో ఏమవుతానో, ఈ వేగములో ఎటు పోతానో, నా నావకు నీ చేరువ తావున్నదో, తెరసాపనువై నడిపించుతావో, దరి చేర్చి నన్ను ఒడి చేర్చుతావో, నట్టేట ముంచి ముంచేస్తావో. జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై. రామయ్య ఎదలో రాగాల మాలై పాడాలి నేను పాటనై. జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై, వేచాను నీ రాకకై, వేచాను నీ రాకకై.